Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు వీడియోలోని హుక్స్లు కాజాలు అనేవి మనం సూదితోని అలానే దారంతో పని లేకుండా మిషన్ మీదనే ఎలా వేసుకోవాలనేది చూపించబోతున్నాను. చాలా ఈజీగా మనం బ్లౌజ్ పూర్తయినప్పటికల్లా హుక్స్లు కాజాలు అనేవి కూడా వాటిలోనే కంప్లీట్ అయిపోతాయి. అవి ఎంతో ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. దానికోసం మనం ముందుగా బ్లౌజెస్కి ఏవైతే క్లాత్స్ అనేవి ఉంటాయో వాటిని అరేంజ్ చేసుకోవాలి. వాటిని ఇలాగా 2.5 ఇంచెస్లోని మనం అయితే కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకుని తీసుకున్న తర్వాత మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత వీడియోని కొద్దిగా అబ్జర్వ్ చేస్తూ మీరు చూసినట్లయితే మీకు ఈ యొక్క వీడియో అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇలా మనం ఒకసారి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను హుక్స్లు అనేవి స్టిచ్ చేస్తున్నానండి. దానికోసం ఫస్ట్ ఒక క్లాత్ని ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మనం అయితే మార్క్ చేసుకోవాలి. మనకి కరెక్ట్ మార్కింగ్ ఉంటే మనకి హుక్స్లు అనేవి కరెక్ట్గా వస్తాయి. దానివల్ల కాజాలు కూడా దీనికి తగ్గట్టు మనం పెట్టుకోవడానికి అయితే అవుతుంది. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత వేరొక క్లాత్ని తీసుకొని ఇలా 2.5 ఇంచెస్లోనే మనం ఇంకో క్లాత్ని కూడా తీసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకున్న దాన్ని మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఇలా పెట్టుకొని మీరు చూస్తున్నారు కదా, ఎక్కడైతే మనం మార్క్ చేసామో అక్కడ వరకు మనం ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ జాగ్రత్తగా ఆ యొక్క మార్కింగ్ దగ్గర ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని మళ్ళీ ఒక పావు ఇంచు గ్యాప్లోనే మరొక స్టిచ్ కొద్దిగా సైడ్కి జరుపుకొని అయితే వేసుకోవాలి. ఇది మీకు కొంచెం ఐడియా ఉండే ఉంటుంది కదా. ఈ విధంగా మధ్యలో హోల్ అనేది మనకి ఉండేటట్టు కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మనం దీన్ని అయితే రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటే మనం పెట్టిన హుక్స్ అనేది టైట్గా ఉంటుంది. మనం ఎక్కువ గ్యాప్ ఇచ్చినట్లయితే ఆ హుక్స్ అనేది ఆ గ్యాప్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మీరు వీడియోని అబ్జర్వ్ చేస్తూ మీరు ఒకసారి ఒకటికి 2 సార్లు మీరు ట్రై చేశారంటే థర్డ్ టైము మీకు పర్ఫెక్ట్గా హుక్స్లు అనేవి మీకు ఊడిపోకుండా ఈజీగా మీకు బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఈ యొక్క హుక్స్లు కాజాలు అనేవి వేసుకోవటం వల్ల వర్క్ అనేది మనకి తగ్గుతుందండి. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా ఫాస్ట్గా అయినట్టు ఉంటుంది, కానీ ఈ హుక్స్లు కాజాలు వేసుకునేటప్పుడు మనకి ఎక్స్ట్రా టైం తీసుకున్నట్టు ఉంటుంది చేతి పని చేయటం వల్ల. దీని గురించి మనం వేరే వాళ్ళు కూడా స్టిచ్చింగ్ అయితే ఇస్తాం కదా. అలా కాకుండా ఇలాగా మిషన్ మీద మనం హుక్స్లు కాజాలు అనేవి స్టిచ్ చేసుకుంటే మనకి వర్క్ అనేది ఈజీగా ఉంటుంది. అలానే మనకి బ్లౌజ్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గాన ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ టెక్నిక్ అనేది మీకు ఎక్కువ వీడియోస్లో ఎక్కడ మీకు చూపించి ఉండరు. ఎందుకంటే ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ అనేది కూడా మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఓవరాల్ హుక్స్ అనేది మొత్తం అంతా కూడా లోపలికి ఆ హోల్ నుంచి లోపలికి తోసి అయితే మీకు చూపించి ఉంటారు చాలా వీడియోలో. కానీ ఇక్కడైతే అలా కాదు. ఒకసారి చూడండి, ఈ యొక్క హుక్స్కి ఆ ఓపెన్ అనేది కొంచెం వెడల్పు చేసుకోవాలి. ఇలా వెడల్పు చేసుకున్న దాన్ని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈజీగా మనం ఏదైతే గ్యాప్ అనేది ఉంచుకుంటాం కదా, ఆ గ్యాప్లో నుంచి ఈ యొక్క హుక్స్ అనేది లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి హోల్లో నుంచి ఈజీగా హుక్స్ అనేది బయటకైతే వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా వితిన్ 5 మినిట్స్లోనే మనం హుక్స్లు కాజాలు అనేవి అంతకన్నా తక్కువ టైమే పడుతుందండి ఈ యొక్క హుక్స్లు కాజాలు వేయడానికి. ఇలా మొత్తం అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత ఈ యొక్క క్లాత్ని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని మరొక స్టిచ్ అనేది వేసేసుకోవడమే. ఎంతో ఈజీగా వితిన్ 2 సెకండ్స్లోనే మనకి ఈ యొక్క హుక్స్లు అనేవి రెడీ అయిపోతుంది. మనం స్టిచ్చింగ్కి అయితే అంటే చేతి పని చేసేటప్పుడు ఆ దారాలను ఎక్కించుకోవడం, వాటిని స్టిచ్ చేసుకోవడం అనేది మినిమం 15 మినిట్స్ అయినా కంప్లీట్గా పడుతుంది హుక్స్లు కాజాలు రెడీ అవ్వడానికి. కానీ ఇలా మిషన్ మీద వేసుకోవటం వల్ల మనకి వితిన్ 5 మినిట్స్ కన్నా తక్కువే పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ యొక్క హుక్స్లు అనేవి బ్లౌజ్ చిరిగినా కూడా హుక్స్లు అనేవి ఊడకుండా ఉంటాయి. ఇలాగ మనం నీట్ ఫినిషింగ్తోని మనమైతే హుక్స్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాజాలను ఎలాగా స్టిచ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఇలా 2.5 ఇంచ్లోని మరొక క్లాత్ని తీసుకొని ఒకవైపు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ మనం ఫోల్డ్ చేసుకోవటం వల్ల కాజాలకి తగ్గ లెంత్ అనేది దానికి వస్తుంది కాబట్టి మనకి ఇలా ఫోల్డింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్కి అటాచ్ చేసుకొని ఒక స్టిచ్ని అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా రొటేట్ చేసుకొని పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా మీరు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఎంతో ఈజీగా మనకి కాజల్ లైన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ముందు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లోని ఒక స్టిచ్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మనకి కాజా ఎంతైతే లెంత్ కావాలో ఆ యొక్క లెంత్ వస్తుంది. పైగా మనకి క్లాత్ అనేది కుట్టేటప్పుడు జరిగిపోకుండా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లైన్ అనేది కూడా మనం ఒకసారి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మార్కర్ పీస్తోని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే కాజాలు అయితే వేయాలనుకుంటున్నామో ఆ లైన్కి మనం కరెక్ట్గా మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా వి షేప్లోని మనం ఇక్కడైతే స్టిచ్ చేసుకోవాలి. ఇలా వి షేప్లోని స్టిచ్ చేసుకోవటం వల్ల మధ్యలో మనకి గ్యాప్ అనేది వస్తుంది. అందులోకి మనం పెట్టిన హుక్స్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. మరీ ఎక్కువ వెడల్పు పెట్టుకోకుండా కొంచెం తక్కువ లెంత్ పెట్టుకుంటే మినిమం పావు ఇంచు వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి హుక్స్ యొక్క వెడల్పు ఎంత ఉందో దానికన్నా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఎగ్జాక్ట్గా పెట్టుకున్నా కూడా మనకి ఫిట్టింగ్ అనేది కొంచెం లూజ్ అయిపోయి తొందరగా ఊడిపోకుండా మనకి ఈజీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా వేసుకునే హుక్స్లు కాజాల కన్నా ఇలా మిషన్ మీద వేసుకునే హుక్స్లు కాజాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే ఇవి తొందరగా తెగిపోయే ఛాన్స్ కూడా ఉండదు. ఇలా అయితే మనం స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే సింగిల్ స్టిచ్ అనేది అంత బలంగా ఉండదు కాబట్టి దీని మీద డబల్ స్టిచ్ మరొకసారి వేసేసుకుంటే మనకి కాజాలు అనేవి కూడా చాలా స్ట్రాంగ్గా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం హుక్స్లు కాజాలు అనేది మనం ఎక్కువ టైం లేకుండా తక్కువ టైంలోనే ఎంతో ఈజీగా వేరొకరికి ఇచ్చే పని లేకుండా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి టిప్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు పెట్టయితే చూపిస్తాను చూడండి. ఇలా హుక్స్లు అనేవి చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా మనకైతే ఓపెన్ అవుతాయి. చూసారు కదా, పెట్టడము అలానే తీయటం అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం నార్మల్గా స్టిచ్ చేసుకున్నవి అయితే కొద్దిగా గట్టిగా పట్టినట్టు అయిపోయి మనం ఓపెన్ చేసినప్పుడు కాజా తెగిపోయే అవకాశం ఉంటుంది, లేదంటే హుక్స్ అయినా ఊడిపోతుంది. అలా కాకుండా ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల మనకి బాడీ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది.